కానీ అపోజిషన్లో ఉన్న వ్యక్తి ఒక ప్రజా సమస్యను లేవనెత్తితే దాన్ని ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా హర్షిస్తారు. సో ప్రభుత్వం దానికి పరిష్కారం చూపాలి తప్ప ఆయన ఎవరు పోవడానికి అని నిన్నటిదాకా ఏం చెప్పారు తెలుగుదేశం మంత్రులు? మేము మామిడి రైతుల్ని ఎవరూ ఆదుకోనంతగా ఆదుకుంటుంటే అసలు ఈయనెందుకు పోవాలి అన్నారు. ఇప్పుడు మళ్ళీ అచ్చెన్నాయుడు లేఖ ఏంటి, ప్యాటర్న్ ఏంటి? సో మీకు మిర్చి యార్డు, గుంటూరు మిర్చి యార్డు జగన్ వెళ్ళాడు, మిర్చి రైతుల ఆదుకోండి కేంద్రానికి లేఖ. పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళాడు, పొగాకు రైతులు ఆదుకోండి అని లేఖ. మళ్ళీ మామిడి రైతుల పరామర్శకు వెళ్తున్నాడు, ఆ వివాదం వేరు. 500 మందికి అనుమతిస్తే వేలలో పోతున్నారు, ఆ వివాదాన్ని పక్కకు పెడదాం. ఆ వివాదము పొలిటికల్ వివాదం. ముందైతే మామిడి రైతు పంట గిట్టుబాటు ధర ఈ అంశమైతే జెన్యున్ కదా. సో ఇప్పుడు మళ్ళీ మామిడి రైతులను ఆదుకోండి. ఈ లేఖ రాయడం ద్వారా రెండు అంశాలని ప్రభుత్వమే ఇండికేట్ చేస్తుంది. ఒకటి, మామిడి రైతులకు ఇంకా రాష్ట్ర ప్రభుత్వం చేసింది సరిపోలేదు అని, మామిడి రైతులు కష్టాల్లో ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వాదనను మంత్రి లేఖ ఎక్నాలెడ్జ్ చేస్తోంది. మా జగన్మోహన్ రెడ్డి రైజ్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తోంది కనుక ఆ మేరకు అపోజిషన్ లీడర్ ఇష్యూని రైజ్ చేయడం వల్ల రైతులకు బెనిఫిట్ అవుతుంది. రాజకీయ వివాదాలు రప్పరప్పలు ఎక్కడ పోయినా ఈ బెనిఫిట్ అవుతుంది కదా రైతులు. ప్రతిపక్ష నేత వెళ్ళడం వల్లనే ప్రయోజనం ఏముంటుంది, సీజన్ ఎండ్ అయింది అన్నప్పుడు కేంద్రానికి లేఖ రాయడం వల్ల ఇంకా ఫిట్ అయ్యాలి కదా.